ఒక గిన్నె తీసుకొని దానిలో 2 ప్యాకెట్ల పాలు, 1 లీటర్ పాలు మనం గిన్నెలో పోసుకోవాలి. ఈ పచ్చి పాలల్లోనే మనం ఒక 4 టేబుల్ స్పూన్ల పాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ముందుగా పోసుకున్న పాలను గిన్నెను మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి ఒక పొంగు వచ్చే వరకు మనం మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని దానిలో మనం యాడ్ చేసుకుని ముందుగా మనం పక్కన పెట్టుకున్న పాలను కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మరిగించుకున్న పాలల్లో కలుపుతూ ఉండలు లేకుండా మనం యాడ్ చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది ఇది. ఇప్పుడు దీనిలో 4 టేబుల్ స్పూన్ల షుగర్ మనం యాడ్ చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగును మాడిపోతుంది. ఇది ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు దానిమ్మ గింజలు, ఒక యాపిల్, 4 బనానాస్ తీసుకోవాలి. ఇవి ముక్కలుగా కట్ చేసుకుని రూమ్ టెంపరేచర్కి మనకి కస్టర్డ్ వచ్చిన తర్వాత వాటిలో ఈ ముక్కలను మనం యాడ్ చేసుకోవాలి. మనకి అరటిపండు బాగా ముగ్గిన అరటిపండు అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది కస్టర్డ్లో. ఓకే, ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చింది. మనం ఈ ముక్కలన్నిటిని దీనిలో యాడ్ చేసుకున్నాం. ఒకసారి వీటన్నిటిని కలుపుకొని బాగా కలిసేలా కలుపుకొని మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్లో అయితే హాఫ్ అన్ అవర్, మామూలు ఫ్రిడ్జ్లో అయితే 1 అవర్ ఉంచుకుని బయటికి తీసుకోవాలి. ఇప్పుడు బయటికి తీసుకున్న తర్వాత ఈ కస్టర్డ్ని ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఈ మండు వేసవిలో చల్ల చల్లని కస్టర్డ్ రెడీ అయిపోయింది.